హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ మీ అందరికీ ఒక healthybreakfast అయితే చేసి చూపిస్తా. నార్మల్ ఇడ్లీతో పోల్చుకుంటే ఈ ఇడ్లీ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ అయినా హెల్త్కైనా కూడా చాలా మంచిదనమాట. ఒక గ్లాస్ ఆఫ్ జొన్నల్ని తీసుకొని ఎయిట్ టు టెన్ అవర్స్ అలా నానబెట్టుకోవాలి. పక్కన మినప్పప్పు, దాంట్లో కొంచెం మెంతులు వేసి కూడా నానబెట్టుకోవాలి. జొన్నల్ని అయితే eight to ten hours compulsory నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. తర్వాత దాన్ని మెత్తగా మిక్సీ చేసుకొని నైట్ ఉప్పు వేసి అయితే పిండిని మొత్తం పులువనివ్వాలి. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ఇడ్లీ ఇడ్లీ ప్లేట్లో వేసుకొని మంచిగా కుక్ చేసుకుంటే రెసిపీ అయితే అయిపోయింది. చాలా సింపుల్, హెల్త్కి చాలా మంచిది. నార్మల్ ఇడ్లీ కంటే ఈ ఇడ్లీని ట్రై చేసి చూడండి. హెల్త్కి హెల్త్ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel and thank you for watching my video.